హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం బూసిపుట్టు గ్రామ పంచాయతీకి చెందిన బూసిపుట్టు గ్రామంలో ఓ వృద్ధాప్య కుటుంబం నివసిస్తున్నారు. ఈ మధ్య కాలంలో పడిన భారీ వర్షానికి గాను వరద ప్రభావం రావడం జరిగింది. అందుకు వారు నివసిస్తున్నటువంటి పూరి గుడిస పూర్తిగా కూలిపోయింది. వేరొక ప్రదేశంలో వెదురుతో తట్టలు అల్లుకొని గుడిసెలా తయారు చేసుకొని అక్కడ నివసిస్తున్నారు. వీరిద్దరికీ ప్రభుత్వం నుంచి పింఛను పథకం అందడం లేదు. భార్యాభర్తలు ఇద్దరు వృద్ధులు అయినప్పటికీ పింఛను అందడం లేదు. వీరిద్దరిలో ఒకరు వికలాంగులు కూడా. ఫ్రెండ్స్, మేము మా ట్రస్ట్ ద్వారా ఈ యొక్క వృద్ధాప్య కుటుంబానికి కొంత ఆర్థిక సాయం మరియు నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ యొక్క వృద్ధాప్య కుటుంబానికి సహాయం చేయాలనుకుంటే మా యొక్క కాంటాక్ట్ నంబర్ని సంప్రదించగలరు.
చింపుట్ మండలం, బూసిపుట్టు గ్రామ పంచాయతీ, బూసిపుట్టు గ్రామం. నా అవతాతలు ఒడిశా నుంచి బూసిపుట్టు గ్రామానికి వచ్చి సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ వచ్చి జీవనం సాగిస్తున్నారు. మొన్న పడిన వర్షానికి తమ యొక్క ఇల్లు పడిపోవడం వల్ల చిన్న ఒక పశుపాకలు ఉంటూ తమ జీవనం సాగిస్తున్నారు. దానికి చూసి మా యొక్క టీంను ఈ యొక్క మాకు తోచినంత ఒక ఆర్థిక సాయం మేము అందిస్తామని వాళ్ళ దగ్గర వచ్చి యొక్క ఆర్థిక సాయం మేము ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమానికి బూసిపుట్టు గ్రామ సర్పంచ్ ముఖ్య అతిథిగా వచ్చినందుకు మాకు చాలా సంతోషం. నూతనంగా పెట్టిన ఆదరణ సేవా సంస్థ ముఖ్య అధ్యక్షులుగా మన తిరుపతిరావు, తర్వాత అది సెక్రటరీగా కిల్లా జలంధర్ ఉన్నారు, అలాగే బుటారి బాలరాజు, అలాగే కిల్ల ధనుర్జయ్, పాంగి జయరాం, అలాగే వంతల గణపతి, వంతల ఆనందరావు, అలాగే పాంగి జోసెఫ్.